ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు రచించిన Rama katha Rasavahini ద్వితీయ భాగము, పంచవటి క్షేత్రము, రెండవ ప్రకరణము, మూడవ రోజు. పంచవటీ తీరమున కొంతకాలము అధికముగా నివసించాలని తలంచి సీతారాములు ఒక చల్లని ఛాయయందు విశ్రమించుచూ రాముడు లక్ష్మణుని పిలిచి, తమ్ముడా, ఈ ప్రాంతమున అన్ని విధముల అనుకూలమైన ఒక చక్కని ప్రదేశమును నిర్ణయించి నీకిష్టమైన రీతి ఒక పర్ణశాల నిర్మించమని ఆజ్ఞ చేయగా ఆ పదములు లక్ష్మణునకు కత్తిపోటుల వలె తోచి భరించుకొనలేకపోయెను. రామ, ఇంతటి కఠినపు మాటలు వినుటకు నేనే దోషము చేసితినో తెలుపుము అని పాదములపై పడి ప్రార్థించెను. అందులకు సీతారాములు ఆశ్చర్యమున, లక్ష్మణ, ఎందులకింత విచారపడుచున్నావో అర్థమగుటలేదు. నా నోట కఠినపు మాటలు ఏనాడైనను వినియుంటివా? కఠినపు మాటలాడుటకు నాకేమైనా పిచ్చి పట్టినదా? ప్రాణ సమానముగా చూచుకుంటూ ఆ ఆశయాలను శిరసావహించుచున్న నిన్ను నేను కఠినపు మాటలాడుట అర్థము లేనిది. నేనేమంటిని? నీకిష్టమైన స్థానమును ఒకటి నిర్ణయించి పర్ణశాల నిర్మించమంటిని, అంతే కదా. తిరిగి లక్ష్మణుడు, రామరామ, నేను ఈ మాటలను వినలేను అని చెవులు మూసుకోవటము చూచి రాముడు మరింత ఆశ్చర్యపడి చూచుచుండా లక్ష్మణుడే హస్తములు కట్టుకొని, స్వామి, నా సర్వస్వము సీతారాములే అని తలంచితిని. నా అనువారు లేరు, నాకిష్టము రామాజ్ఞయే అని దేనిని లెక్క చేయక రామాజ్ఞను నడుచుకొనున్నట్టి దాసుడుగా నేనుండా నాకిష్టము వేరొకటున్నట్టులా తాము పలికినా నేనెట్లు వినగలను? నా ఇష్టమే వేరొకటుండినా రామసేవకు అర్హుడనగుదునా? నేను రామసేవకు అనర్హుడు నగుదును కదా. దానికే అనర్హుడనైన నేనిక లోకానికే అనర్హుడను, వ్యర్థుడను, నిరర్ధక జీవిని అని వెక్కి వెక్కి ఏడ్వనారంభించెను. అంత సీత విషయమును చక్కగా గమనించి, సోదరా, నీ హృదయము మహాపవిత్రము. ఏదో లోకసామాన్యముగా మీ అన్న అట్టి మాటలు ఉపయోగించెను, కానీ నీ హృదయము మీ అన్న ఎరుగకపోలేదు. ఇంత మాత్రమునకు నీవింత దుఃఖించుకు, లెమ్ము అని ఓదార్చెను. రాముడందులకు నవ్వుచూ, తమ్ముడా, నీ సూక్ష్మతకు నాకెంతయో ఆనందము. నీ భావములు సున్నితములు, అతి పవిత్రములు. ఇక ఇట్టి మాటలతో నిన్ను బాధించను. లోకసామాన్యముగా నేను ఆడిన మాటలే కాని వేరు కాదు. రమ్ము, పోయి చూతుము అని తమ్ముని వెంట పెట్టుకుని కొంత ప్రదేశము చూచి ఇక్కడ పర్ణశాల నిర్మించుమని చెప్పిన తోడనే, ఆహా, నేను ధన్యుడను. ఇట్టి ఆజ్ఞను నెరవేర్చుటయే నా కర్తవ్యము. కానీ నేనే నా ఇష్టమని ఒకదానిని సృష్టించుకున్న అధికారము నాకు లేదు. నేను నీవాడను అని అన్నకు నమస్కరించి పర్ణశాలకు కర్రలు ఆకులు కొట్టుటకు ప్రారంభించెను.
లక్ష్మణుడు అంత సూక్ష్మబుద్ధి కలవాడని సీతారాములు తెలుసుకొని అతని శ్రద్ధాభక్తులకు వారిలో వారు ఎంతో ఆనందించిరి. లక్ష్మణుని వంటి తమ్ముడు వారి వెంట ఉండుటచే అరణ్యవాసము మహాహాయిగా ఎట్టి అననుకూలములు లేక అయోధ్యలో కంటే సుఖముగా జీవించుచున్నామని పదే పదే రామునకు తెలుపుతూ వచ్చెను. అతి సుందరముగా మనోహరముగా అనుకూలముగా నిర్మించిన ఆ కుటీరమును సీతారాములు చూసి చాలా ఆనందించిరి. సీతాదేవి పరమాశ్చర్యముతో చూచుచూ మరిది యొక్క శక్తియుక్తులను కొనియాడెను. అందులో చాలా సుఖముగా కాలము గడుపుతూ వచ్చిరి. శ్రీరామచంద్రుడు పంచవటి తీరమున పర్ణశాల నిర్మించుకుని ఉన్నాడని తెలుసుకుని అనేక మంది మునులు ఋషులు వారి శిష్యకోటితో చేరి వచ్చి దర్శించి సంభాషించి రాములను వర్ణించుచూ వెళ్ళెడివారు. మరికొందరు శాస్త్ర ధర్మ మర్మములను తెలుసుకొనగోరి రామచంద్రుని అనేక విధముల ప్రశ్నలు అడుగుచుండెడివారు. కొందరు తాము చేయి తపస్సు సక్రమముగా ఉన్నదా లేక అందులో దోషములేమైనా ఉండినా తెలుపుకోరుచున్నామని శ్రీరాముని ప్రార్థించెడివారు. సర్వధర్మ ప్రవీణుడు కనుక, సర్వశాస్త్రములను ఎరిగినవాడు కనుక రామచంద్రుని బహువిధములు వినియోగించుకుంటూ ఋషులు మునులు పరమానంద పడుచుండిరి. ప్రశ్నలు అడుగుటకు నాలుగు కారణములుండును. తుచ్చము, కనిష్టము, మధ్యము, ఉత్తమము అని నాలుగు కారణములు. ఇందులో మొదటిది వివాదార్థము, ఒకరిని ఓడించుటకు ప్రశ్న వేయుట, ఇది తుచ్చము. రెండవది వాక్చాతుర్యము చూపించుటకు ప్రశ్న వేయుట, ఇది కనిష్టము. మూడు బుద్ధి చాతుర్యము చూపించుటకు ప్రశ్నించటము, ఇది మధ్యమము. నాలుగు సందేహములను నివృత్తి చేసుకొనుటకు ప్రశ్నించుట, ఇది ఉత్తమము. అయితే అనేక మంది ఋషులు నాలుగవ కారణమునకు చేరియుండిరి. అట్టి ఋషులను చూచి రామలక్ష్మణులు అమితానంద పడుచుండెడివారు. కొందరు రామచంద్రుడు తెలుపు అతి సులభమైన ఆచరణ యోగ్యమైన శాస్త్ర సమ్మతమైన ధర్మవిరుద్ధము కాని జవాబులకు మురిసిపోయి, ఓ నాదా, త్రికాల జ్ఞాన సంపన్నుడా, మీకంటే వేరు ప్రభువు మాకెవ్వరు, ఋషిమానస సంచారులై మీరు ఆ తపఫలముగా మాకు చిక్కితిరి, మేమెంత ధన్యులమో అని ఆనంద బాష్పములు రాల్చుతూ విడవలేక వెనుకకు పోయేడివారు. కొందరు అక్కడికక్కడే వృక్షఛాయల క్రింద పరుండి కందమూలాదులు భుజించి వారి వారి ఆశ్రములు కూడాను వీడి మరచి అప్పుడప్పుడు రామచంద్రుడు వెలుపల సంచరించుచుండా చెట్ల చాటుల నుండి దర్శించుకుంటూ ఆనందముగా కాలము గడిపెడివారు.
ఈ విధముగా రాముడు మునుల చిత్తములను అపహరించి వారిని ఉన్మత్తులుగా గావించి సమస్త సాధనలు మాని రామచింతనే వారి నిజ తపస్సుగా వారి వారి భావనలను కరిగించి రాత్రి పగలు ధర్మబోధలను సలుపుచూ అప్పుడప్పుడు లక్ష్మణునితో, తమ్ముడా, నా పని ఇదియే, ఇట్టి పవిత్ర కార్య నిమిత్తమై నేను వచ్చి అయోధ్యలో కూర్చుని లోకాభిరామాయణమును పెంచుట ఎట్లు సాధ్యమగును? నా సంకల్ప కార్యము, నా రాక లక్ష్యము ఇవియే. సాధు సంరక్షణ, లోకకంటక చర్యలను హతమార్చి ధర్మాచరణను అభివృద్ధి గావించుట, అది ప్రారంభమైనది అని అనేక విధముల తన సంకల్పములను తన అవతార తత్వమును తెలుపుచుండెడివారు. ఒక్కొక్క పరి లోక కళ్యాణ నిమిత్తము లక్ష్మణుని ఆధారముగా అనగా నిమిత్తమాత్రునిగా భావించి అనేక నీతులను తెలిపెడివారు. లక్ష్మణ, దేహమున అందభిమానమును, పదార్థములందు ఆసక్తి, నీవు నేను అను మమకారము, ఈషణత్రయములు మొదలగునవి మాయా కల్పితములు. మాయ యొక్క స్వరూపములు అతి గోప్యము, విచిత్రము, అద్భుతము. మాయయే చరాచర ప్రపంచమును జంతుజాలమును తన వశము చేసుకుని ఉండును. ఇంద్రియములు పదియు వాని వాని అధిష్టాన స్థానములను అనుసరించి అధిష్టాన దేవతలచే భోగములను అనుభవించును. ఆయా విషయభోగములన్నీయు మాయాకృతములు. ఈ మాయకు రెండు పేర్లు కలవు. ఒకటి విద్యామాయ, రెండోది అవిద్యామాయ. వీటిలో రెండు భేదములు గలవు. అవిద్య మహాదుష్టురాలు. ఆమె మూలమున అమిత దుఃఖములు కలుగును. దానికి వసులై జీవులు సంసార కోపమున మునిగియుందురు. విద్యారూపియగు మాయా ప్రభుప్రేరణ వలన అనేక బ్రహ్మాండములను రచించెను. ఆ మాయకు స్వతంత్ర శక్తి లేదు. పరమేశ్వరుని సన్నిధిని ఉండిన మాత్రమున ఆ మాయ త్రిగుణాత్మకమై ప్రపంచమును సృష్టించును. వర్ణాశ్రమ ధర్మములను విడిచి సర్వము బ్రహ్మస్వరూపమని తలంచి భేదబుద్ధిని విడిచినవాడే జ్ఞాని అని తెలుపును. సర్వం కల్విదం బ్రహ్మనే హనానాస్తి కించనహ అని ప్రమాణము. ఈ జగత్తు బ్రహ్మస్వరూపమనియు నానావిధ పదార్థములొకటి అనియు తెలుసుకుని వాడే జ్ఞాని అనియు. ఓ లక్ష్మణ, రజోగుణము బ్రహ్మయందును, సత్వగుణము విష్ణువునందును, తమోగుణము రుద్రునియందును సిద్ధించెను. ఈ మూడు గుణములే ప్రపంచమునకు కారణములు. ఈ మూడును తృణప్రాయములని తెలుసుకొని వాటిని విడిచిపెట్టిన వాడే విరాగి కాగలడు. అతనే వైరాగి అను పదమునకు అర్హుడు అని లక్ష్మణునకు తెలుపుచుండెడివాడు. ఒక్కొక్క పరి సీతాలక్ష్మణులను చెంత చేర్చుకుని జీవుడు తనకును మాయకును పరమాత్మకును గల సంబంధమును ఎంతవరకు తెలుసుకొనలేడో అంతవరకు జీవుడు జీవుడుగానే ఉండునని తెలిపెడివారు. అంతేకాక ఆ జీవుడు మాయకు లోబడి ఉండెడివాడు. ఎప్పుడు జీవుడు తనకును పరమాత్మకును భేదము లేదనియు పరమాత్మ యొక్క ప్రతిబింబమే తాననియు గ్రహించునో అప్పుడు జీవుని మాయ విడిచిపోవును. అది ఏ ఆత్మజ్ఞానము. జీవాత్మకును మాయకును పరమాత్మకును గల సంబంధమును తెలుసుకొనుట అత్యవసరము. స్వధర్మము వలన విరక్తి పుట్టును, యోగము వలన జ్ఞానము కలుగును. జ్ఞానమే మోక్షప్రాప్తికి చివరి మెట్టు. పరమాత్మను యందు అత్యంత ప్రేమ కలిగియుండుటే భక్తి. అట్టి భక్తునకే నేను ప్రసన్నుడనగుదును. భక్తులకు నా ప్రేమను సుఖమును అందింతును. భక్తి స్వతంత్రము, పరాధీనము కాదు. జ్ఞాన విజ్ఞానములు దాని ఆధీనములు. నిరుపమానమగు సుఖమునకు భక్తి మూలము. సత్పురుషుల కటాక్షమే ఈ భక్తి భావములు కలుగుటకు ఆధారము. ఈ మార్గముననే జీవులు నన్ను త్వరగా చేరగలరు అని ప్రబోధించెడివారు. ఈ విధమైన వాక్యములు సీతాలక్ష్మణులు ఆనందముగా శ్రవణము చేయుచు ఎక్కడున్నాము అను భావమునే మరచి తమలో తాము లోదృష్టిని చేరెడివారు. ఇట్లు ఆత్మస్వరూప లక్షణములను ప్రబోధించి రామచంద్రుడు కొంత విశ్రాంతి తీసుకున్న సమయమున లక్ష్మణుడు బయట కాపలా కాయుచు ఊరకుండుటకు మనసొప్పక రామవాక్యములను స్మరించుచు అటూ నిటూ తిరుగుచుండా ఆ వృక్ష ఛాయలో ఒక నిమ్మ మొక్క కనిపించెను. దానిని తీసి పర్ణశాలకు సమీపమున ప్రత్యేక రక్షణను కలిగించు నిమిత్తమై పాదు తీయుచుండా ఇంతలో రావణుని సోదరి అయిన శూర్పణఖ అను నీచురాలు దుర్మార్గురాలు పరుగెత్తుకొని వచ్చెను. లక్ష్మణుని చూచిన తక్షణమే ఆ చక్కదనమును చూచి అతని దేహ వర్చస్సును చూసి మోహించెను. నోట మాట రాలేకపోయెను. తన వికారపు స్వభావమును మార్చుకొనెను. సుందర దేహమును ధరించెను. కామవృత్తులు ప్రదర్శించెను. కానీ లక్ష్మణుడు ఆ రూపమునైనను గమనించక లెక్క చేయక తన పని తాను చేయుచుండెను. ఇక భరించలేక శూర్పణఖ లక్ష్మణుని సమీపించి, నాథా, నన్నేలా నిరాశకు గురి చేయుచున్నావు? నా తాపమును చల్లార్చి నీ చల్లని దృష్టిని నాపై ప్రసరింపచేయుము అని దీనయ్యై ప్రార్థించుచుండా దానిని కూడాను విననట్లు నటించుచు ఆ రాక్షసి మొగమునైనను చూడక తనలో తాను నవ్వుకొనుచు దాని ప్రవృత్తులను గమనించుచుండెను. ఇక తాళలేక శూర్పణఖ అతనిపై పడుటకు ప్రయత్నింప లక్ష్మణుడు మొదట శాంతవచనములతో, అమ్మా, నేను శ్రీరాముని దాసుడను, నేను స్వతంత్రుడను కాను. కాన ఏ చిన్న కార్యమైనా రామాజ్ఞ లేకనే చేయును, చేయపోనను అని సంభాషణ ప్రారంభించెను. ఈ సంభాషణను విని సీతారాములు వెలుపలకు వచ్చి చూచుసరికి మాయామోహితురాలు శూర్పణఖ అని రాముడు గమనించి తగిన జాగ్రత్తలో ఉండెను. ఇంతలో శూర్పణఖ లక్ష్మణుని పిరికి పందవంటివాడు అని అయోగ్యుడని అనేక విధముల రోషమైన మాటలను ప్రారంభించి కొంత హాస్యమాడుటకు పూనుకొనెను. అంతవరకు ఆమె శ్రీరాముని చూడలేదు. దృష్టి అంతయు లక్ష్మణునిపై లగ్నమైనది. ఓ సుందరుడా, నన్ను వివాహమాడము, నేను నీకు కావలసిన సుఖమునిత్తును, ఆదరింతును అని అనేక విధముల బ్రతిమలాడుచున్న ఆ వచనములకు చోటివ్వక, ఓ సుందరి, నేను దాసుడను, దాసుడనైన నన్ను నీవు వివాహమాడినా నీవు దాసురాలు కావలసి వచ్చును. కనుక ప్రభు అయిన రాముని వివాహమాడినా నీకు నేను దాసుడనగుదును, కాన అతన్ని వివాహమాడము అని హాస్యవచనములో లక్ష్మణుడు ప్రదర్శించెను. ఇది నిజమేనని భావించి అటు ఇటు చూడ పర్ణశాల ముందు భాగమున ఒక సుందరమైన స్త్రీతో నవ్వుచున్న మహాసుందరమైన విగ్రహమును చూచెను. ఇంకా అక్కడ ఉండలేకపోయినది. సరాసరి అక్కడికి వచ్చి, ఓ మన్మధుడా, నన్ను నీ దానిగా చేసుకోమ్ము అని దీనయ్యి విలపించుచూ ప్రార్థించెను. కానీ రాముడు కూడా రాక్షసికి బుద్ధి చెప్పతలంచి కొంత నిరాశ కలిగింపనించి తమాషాగా హాస్యమాడ ప్రారంభించెను. ఓ సుందరి, నన్ను వివాహమాడుటకు వీలు కాదు. నేను ఏకపత్ని వ్రతుడను. నా తమ్ముడగు లక్ష్మణునకు సతి చెంతలేదు కనుక అతనిని వివాహమాడుటలో నీకు శాంతి చేకూరును. కాన అతడు అన్ని విధములా సరైనవాడు కనుక అతనినే వివాహమాడము అని తెలుప ఆమె తిరిగి లక్ష్మణుని చెంతకు వచ్చి, మీ అన్నగారి అనుమతి అయినది, కాన ఇక నీవు కాలహరణము చేయకూడదు, అంగీకరింపుము అని వినయ విధేయతలు ప్రకటించుట చూచి లక్ష్మణుడు మరింత సిగ్గుపడి ఆమెను మరింత నిరుత్సాహపరచుటకు హాస్యమును శృతిమించునట్లు గావించెను. రాముడు లక్ష్మణుని చెంతకు, లక్ష్మణుడు రాముని చెంతకు పంపుటలో శూర్పణఖ మనసు విసిగెత్తి ఇక భరించలేక కామాంధురాలై కన్ను మిన్ను కానక దుర్బుద్ధికి గురి ఆయెను. ఈ స్త్రీ ఉండుట చేత కదా రాముడు నన్నొల్లకున్నాడు, కాన ఈ స్త్రీని చంపి మృంగిన రాముడు తప్పక నన్ను మోహించునని తలంచి సీతపై రుద్రురాలై ధుమికెను. అది చూచి లక్ష్మణుడు మండిపడి రామాజ్ఞకై అతని ముఖవర్ణమును గమనించుతూ నిలచెను. అంత రామచంద్రుడు మితిమీరిన రాక్షసి ఎంతటికైనను సంసిద్ధురాలు కావచ్చునని తలంచి గోటితో పోవువాడికి గొడ్డలి ఎందుకు ఉపయోగించుట అని భావించి తన హస్తమును మీదికి చాపి బ్రొటిన వేలుతో మిగిలిన నాలుగు వ్రేళ్లను లెక్కించెను. ఆ సంజ్ఞకు అర్థమును గమనించి సూక్ష్మబుద్ధి గల లక్ష్మణుడు నాలుగు వ్రేళ్లు నాలుగు వేదములనియు వీటికి శృతి అనగా చెవులనియు హాస్యమును మీదికి చాటుట చేత మీది ఆకాశ సంజ్ఞని భావించి ఆకాశము అనగా శబ్దమే బ్రహ్మమనియు అదే స్వర్గమనియు స్వర్గమునకు నాకము అని మరొక అర్థము కలదనియు నాకమనగా ముక్కు అని భావించి వేదములకు శృతి స్వర్గమునకు నాకము, శృతులకు చెవులు, నాకము ముక్కు అని అర్థముండుట చేత తక్షణమే కత్తిని తీసి ఆ దుర్మార్గురాలి గర్వమనుచుట మంచిదని తలంచి ఆమె ముక్కు చెవులు కోసివేసెను. ఆ ముక్కు చెవులు కోయుట చేత అరణ్యము దద్దరిల్లునట్లు రోదన చేసి శూర్పణఖ రౌద్రాకారము ధరించి దుఃఖించుచు మోహించి చింతకు వచ్చిన స్త్రీని ఈ రీతిగా చేయుట న్యాయమా అని పలుకుచు నా అన్న అయిన రాముణ్ణి తీసుకుని వచ్చి మీకు తగిన శాస్తి గావింతునని శపథము చేసి వేగముగా వెనుకకు తిరిగెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.